ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా డిజేబుల్డ్ వాళ్ళకు వేకెన్సీస్ ఇవ్వండి,
అయితే ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే సార్, మాకు ఆత్మగౌరవం కోసము జగిత్యాల జిల్లాలో పద్దెనిమిది మండలాల్లో ఎక్కడైతే ప్రభుత్వ కాంప్లెక్స్, మున్సిపల్ కాంప్లెక్స్, ఏ ఆర్టీసీ కాంప్లెక్స్ ఉంటాయో
అమలు అమల్లో దిశగా తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను. రెండోది ఏంటంటే జగిత్యాల జిల్లాలో నేను సంయుక్త కలెక్టర్ గారు కావచ్చు, అదనపు కలెక్టర్ గారు కావచ్చు.
మాట వెనుకల బంధుల వాళ్ళ సమస్యలు ఇక్కడ జగిత్యాల జిల్లాలో అనేక రకాల హృదయపూర్వకంగా కోరుచున్నాము. అదేవిధంగా ఈ మధ్య జరిగినటువంటి వాళ్ళు చాలామంది ఎగ్జామ్ రాశారు. మాకు రిజర్వేషన్ పర్ఫెక్ట్ అమలు అయితే మేము కూడా group one, group two, group three officer అవుతామని చెప్పి తెలియజేస్తుండ్రు. ముఖ్యంగా డిఆర్డిఏ డిఆర్డిఏ పీడీ గారికి రిక్వెస్ట్ ఏంటంటే.
మనము ప్రపంచ పర్యావరణ రక్షణ దినోత్సవం కూడా ఇదే హాల్లో ప్రతిజ్ఞ చేశాము. మీ అందరికి కూడా అంటే దివ్యాంగులకు కూడా ఒక ప్రపంచంలో ఒక చోటు కల్పించిన దినం ఇది. మరి ఆ రోజు సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్యంగా దివ్యాంగులమని ఎప్పుడు కూడా ఫీల్ కావాల్సిన అవసరం లేదు. ఎవరు కూడా ఈవెన్ మైసెల్ఫ్ కూడా ఆల్సో అంటే హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ ఏ మనిషి ఉండడు, గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్క లోపం అది అంటే మన థింకింగ్లోనే లోపం ఉండే అవకాశం ఉంటుంది. అన్నీ కరెక్ట్ ఉండి కూడా థింకింగ్లో లోపం ఉంటే నేను కూడా వాడిని కూడా దివ్యాంగునే అంటా. అందుకొరకు ఏంటంటే మనం కాలు లేదో, చేయలేదో, కన్ను లేదో, ఇంకేదో లేదో అనుకోవాల్సిన అవసరం లేదు. ఇంతకుముందు డివైఎస్ఓ గారు చెప్పినట్టు దివ్యాంగులకు పట్టుదల జగమొండి అంటాం. అంటే వాళ్ళు అనుకున్నది సాధించడానికి వాళ్ళకి ఎక్కువ, అంటే ఇప్పుడు మాకు అన్నీ ఉన్నాయి కాబట్టి మేము పక్క ఆలోచనలు ఎక్కువ ఉంటాయి, మీకు పక్క ఆలోచనలు ఉంటాయి. ఏదైతే సాధించాలనుకుంటో టార్గెట్ ఏది ఉంటుందో ఆ టార్గెట్ రీచ్ కావడానికి మీకు ఈజీగా ఒక మైండ్ మొత్తం దాని మీద కాన్సన్ట్రేషన్ చేసి సాధించడానికి దివ్యాంగులకు ఎక్కువ అవకాశం ఉంటుంది. చూస్తాను నేను ఫోన్ మాట్లాడు, మీరు ఎవరు కూడా చాలా మంది ఫోన్లు మాట్లాడరు. ఎందుకు మాట్లాడలేరు అంటే మీ ఆన్ మీకు ఇక్కడ వచ్చాము, మనం ఎందుకు వచ్చాము, మరి సార్లు ఏం చెప్తున్నారు అనే విషయం మీద దృష్టి పెడుతున్నారు. మా దృష్టి ఎట్లుంటుంది, మనిషి ఇక్కడ ఉన్నా మనసు ఎక్కడో ఉంటుంది. ఏ ఫోన్ వస్తుంది, ఎవరేం ఫోన్ చేస్తున్నారు అంటే మీ యొక్క మీకు అది ఒక సహజ సిద్ధమైన గుణం. అంటే దాన్ని మనము పాజిటివ్ అని తీసుకోవాలి తప్ప మనం వికలాంగులు అని మన ఆలోచన ఎప్పుడు రాకూడదు. సరే, ఫిజికల్గా ఉన్నప్పటికీ దాన్ని మనం భగవంతుడు మనకు కల్పించిన అది చేయలేము. అయినప్పటికీ కూడా ప్రభుత్వం ఈరోజు చాలా సౌకర్యాలు కల్పిస్తుంది. ముఖ్యంగా పిహెచ్ వాళ్ళకి త్రీ పర్సెంట్ రిజర్వేషన్ అనేది గతంలో మనకి ఎన్నడో ముప్పై నలభై సంవత్సరాల కింద ఏర్పాటు చేసుకున్నాం. మరి ఈరోజు చూస్తే చాలా మంది వికలాంగులు, అంటే పర్సంటేజ్ పరంగా చూస్తే అది ఫైవ్ పర్సెంట్ కూడా వెళ్ళిపోయింది. అంటే రిజర్వేషన్ పెంచవలసిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. త్రీ పర్సెంట్ నుంచి కొంత పర్సెంటేజ్, హరి అశోక్ కుమార్ గారు చెప్పినట్టు ఫోర్ పర్సెంట్ కాకుండా నేను నా దృష్టి అయితే ఇంకా ఫైవ్ పర్సెంట్ కూడా పెట్టాలి. ఎందుకు పెట్టాలంటే బై బర్త్ అయిన వికలాంగులతో పాటు ఈ మధ్యలో ఇంకొక రకమైన వికలాంగులు వస్తున్నారు. దీని ద్వారా వికలాంగుల శాతం పెరుగుతుంది. మన తాగుడు కావచ్చు, లేకపోతే రకరకాల యాక్టివిటీస్ కావచ్చు, వికలాంగుల శాతం డెఫినెట్గా పెరుగుతుంది. అందుకొరకైనా మనం వికలాంగుల పర్సంటేజ్ పెంచవలసిన అవసరం ఖచ్చితంగా ఉంది. అదేవిధంగా సులభమైన పనులు ఇస్తలేరండి. చట్టంలో ఖచ్చితంగా ప్రొవిజన్ ఉంది, కానీ మనం ఉపయోగించుకోవట్లేదు. గా ఈజియెస్ట్ పని చేస్తాం. ఒకవేళ పోయినప్పుడు ఖచ్చితంగా ఫీల్డ్ అసిస్టెంట్కు క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి జిల్లా నుండి, వాళ్ళకు సులభమైన పనులు ఇవ్వాలని, వాళ్ళు చేయగలిగిన పనులు. ఇప్పుడు నేనే
సమాజంలో అన్ని రకాల మనుషులు ఉంటారు, అందరికీ హక్కులు ఉంటాయి, హ్యూమన్ రైట్స్. మన భారత రాజ్యాంగం ఈ దేశ ప్రజలందరికీ ఒకే విధంగా చట్టాలను అమలు చేయాలి. కానీ కొన్నిసార్లు రీజనల్, రీజనల్, రీజనబుల్ క్లాసిఫికేషన్స్ అని ఉంటాయి. అంటే ఈశాన్య భారతం లోపల ఉన్నటువంటి వ్యక్తికి, దక్షిణ భారతదేశం లోపల ఉన్నటువంటి వ్యక్తికి కొన్ని తేడాలు, హక్కులలో కొన్ని తేడాలు వస్తాయి. అట్లాగే ఫిజికల్లీ ఛాలెంజ్, ఫిజికల్లీ ఫిట్నెస్ వీళ్ళ ఉన్న వాళ్ళ దాంట్లో కూడా కొంత రీజనబుల్ క్లాసిఫికేషన్స్ ఉంటాయి. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము as far as laws and as far as judiciary is concerned, అంటే దివ్యాంగులు ఈ దేశం లోపల ఉన్నటువంటి చట్టాలు, ఈ దేశ న్యాయస్థానాలు మీ యొక్క హక్కులను కాపాడటానికి జ్యుడిషియరీ పాత్ర ఇక్కడి వరకు పరిమితమై నేను ముందుగా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అంటే ఏంటి? మన దేశంలో పార్లమెంటులు, అసెంబ్లీలు ఎన్నో రకాల చట్టాలను ఇంప్లిమెంట్ చేస్తున్నాయి, అంటే ఎనాక్ట్మెంట్ చేస్తున్నాయి. Executive has to implement that laws. But దేశంలో పార్లమెంటులు, అసెంబ్లీలు చేసినటువంటి చట్టాలు సామాన్య జనాలకు చేరుతున్నాయా? ఫలానా దాని మీద ఫలానా చట్టం ఉందా? దివ్యాంగులకు సంబంధించి ఎన్ని చట్టాలు ఉన్నాయి? డిజబిలిటీస్ మీద ఎన్ని చట్టాలు ఉన్నాయి? మనకు బెనిఫిషియల్ లెజిస్లేషన్స్ ఎన్ని ఉన్నాయి? ఇవన్నీ కూడా ప్రజలకు చట్టాల పట్ల అవగాహన అనేది లేదు అని సుప్రీంకోర్టు వారు గుర్తించి జస్టిస్ భగవతి కమిటీని వేసి ప్రజలు చట్టాలను గౌరవించట్లేదు, అసలు ఆ చట్టం ఉన్నట్టే ప్రజలకు కూడా తెలియదు. పార్లమెంటులో ఎక్కడో చేసిన చట్టం, ఆ చట్టం ఉన్నట్టు నాకు ఎట్లా తెలుసు సార్ అంటారు. ఏది నేరం, ఏది మంచి, ఏది చెడు. మనం ఇప్పటికి కూడా వరకట్నం ఇవ్వడం అంటే రైట్స్ ఉన్నాయో వాటన్నింటినీ కూడా పోరాటం చేసి సాధించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అవన్నీ కాళ్ళు చేతులు అన్నీ హ్యాపీగా ఉన్న వాళ్ళే చేయగలుగుతున్నారు. మరి దివ్యాంగుల కోసం ఎవరు పోరాటం చేయాలి?
That is the main problem addressed by this uh, convention. The Convention on the Rights of Persons with Disabilities and same was adopted and enacted as a Act two thousand sixteen. అంతకుముందు Mental Health Act nineteen eighty seven ఉండేది. దాని ప్రకారం ఏంటి జరగాల్సింది ఏంటి అంటే, whenever any person found ill health or disabled, వాళ్ళను హెల్త్ సెంటర్లోకి తీసుకెళ్ళి అడ్మిషన్ చేయించి ట్రీట్మెంట్ ఇవ్వటం వరకే. అతను మంచిగా అయిన తర్వాత డిశ్చార్జ్ చేసేది, వదిలి వదిలిపెట్టేసేది, వాడి బతుకు వాడు బతుకుపోమని వదిలిపెట్టేది. కానీ ఇప్పుడు యాక్ట్ సిక్స్టీన్ ఏం చెప్తుంది అంటే, ఈ సమాజం మీద, ప్రభుత్వాల మీద, వ్యవస్థ మీద కొన్ని బాధ్యతలను పెట్టింది. అది ఏంటి అంటే, నెంబర్ వన్ రేజింగ్ అవేర్నెస్. అసలు అంటే దివ్యాంగులు అంటే ఎవరు, వీళ్ళని ఫస్ట్ మెంటల్ హెల్త్ యాక్ట్ ప్రకారం డిజేబుల్డ్ అనేది. But Supreme Court in several occasions and several judgments ఈ డిజేబుల్డ్ అనేది ఒక నెగటివ్ కాన్సెప్ట్లో ఉంది కాబట్టి ఈ వర్డ్ను తీసేసి they are otherwise abled అని పెట్టమని. అంటే దివ్యాంగులు differently abled is also a kind of negative sense. Latest Supreme Court saying that you are otherwise abled, you are also abled in some other way. It does not mean that you are disabled. అంటే కోర్టులు, చట్టాలు కూడా మీ యొక్క పరిస్థితులను ఒక గౌరవప్రదమైనటువంటి ఉన్నత స్థితిలో మాత్రమే చూడాలి అని చెప్పేసి Supreme Court is also so inclined to deal with the issues of this Mental Health Act. దీని ప్రకారము అసలు అంగవైకల్యం అంటే ఏంటి, అవి ఎన్ని రకాలు, ఈ సమాజానికి తెలియదు. చాలా వరకు చాలా వరకు ఆటిజం ప్రాబ్లమ్స్ ఆ పేరెంట్స్కి తప్ప సమాజంలో ఉన్న వాళ్ళు అర్థం చేసుకోలేరు. వేరే డిజబిలిటీస్ని అర్థం చేసుకోవచ్చు, కాలు లేదు, లేదు చెయ్యి లేదు, బ్లైండ్, డెఫ్ అండ్ డమ్, ఇవన్నీ కూడా physically we can observe it. But వేరే సమ్ సమ్ మెంటల్ న్యూరాలజికల్ ఈ డిజబిలిటీస్ ఉన్నప్పుడు వాళ్ళని ట్రీట్ చేయడం చాలా కష్టం. ఫస్ట్ సమస్య ఏంటి, అది ఎన్ని రకాలు, ఇది అవేర్నెస్ తేవాలి ప్రజల్లో కూడా.
హలో
ఆ అవేర్నెస్ తెచ్చిన తర్వాత వాళ్ళందరికీ కూడా ఒక వర్కబుల్ యాక్సెసబుల్ ఎన్విరాన్మెంట్.
చెప్పే,
ఇంతకుముందు అడిషనల్ కలెక్టర్ గారు చెప్తూ ఈ ర్యాంప్స్ కానీ లేకపోతే రైల్వే స్టేషన్లలో సో మెనీ క్యాంప్స్ అండ్ ఇంకా ఫుల్ ఇవన్నీ కూడా ముందు ముందు సార్తో ప్లాన్ చేసుకొని మేము ఇవన్నీ కూడా చేస్తాం.
నడుస్తుంది, స్టార్ట్ అయింది. Collectorate collectorate.
మన జగిత్యాలలోనే నేను సీనియర్ సివిల్ జడ్జిగా ఉన్నప్పుడు ఒక కేసు పడింది. Is a transgender. Transgender after becoming the transgender అంటే ఇంట్లో ఎవరికి చెప్ప పెట్టకుండా వెళ్ళిపోయినాడు, ఎక్కడికో పోయి సర్జరీ చేయించుకున్నాడు. మళ్ళీ తర్వాత ఊరికి వస్తే ఊర్లో అందరు ఎగతాళి చేసి నీకు ఇక్కడ ఏం లేదు పో అని ఇంటికి వెళ్ళి కొట్టి.
Then D L S A we have taken rescue of it. Transgenders properties rights. ఒక వ్యక్తి ఆడైనా మగైనా ఎవరైనా వాళ్లకు వారసత్వంగా వచ్చినటువంటి హక్కులో వారే హక్కుదారులు. వాళ్ళ ప్రాపర్టీని ఇంకెవరు కూడా ఏమీ చేయడానికి వీల్లేదు. మా దగ్గర సూట్ రిజిస్టర్ చేసిన వాళ్ళందరికీ నోటీసులు పంపించారు, వాళ్ళందరూ కూడా వచ్చింది. ట్రాన్స్జెండర్ అయినంత మాత్రాన ఆయన పుట్టిన ఊర్లో ఆయనకు వచ్చిన ఆస్తిలో ఎటువంటి నష్టం అనేది జరగదు. Legally they are entitled for their share. మళ్ళా ఇద్దరిని పిలిచి కౌన్సిలింగ్ చేస్తే సెటిల్ అయింది అది. అంటే ఇంకా డిస్ప్యూట్ ముందుకు పోకుండా వాడి ఆస్తి వాడికే ఇస్తాము, మేము అద్దుబంది పెట్టి ఇచ్చేస్తాము, వాడు దున్నుకోవచ్చు లేకపోతే ఎవరికైనా అమ్ముకోవచ్చు అని చెప్పేసి వాళ్ళంతా తీర్మానం చేస్తే ఆ కేసు కాంప్రమైజ్ చేయించాం. ఇక్కడ లీగల్ రైట్స్ అంటే మన యొక్క లీగల్ రైట్స్, ఒక ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్ రోడ్డు మీద పోతే ఒక బలహీనుడు అనే ఫీలింగ్ ఉంది సమాజం లోపల. కానీ మీరందరూ కూడా ఏకమైతే ఎంత శక్తి అవుతుంది అనే దానికి there are so many examples. మనకు యాక్ట్ ఉంది, చట్టం ఉంది. ఆ చ- ఆ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి జగిత్యాల డిఎల్ఎస్ఏ మీ అందరికీ నీడలాగా ఉంటుందని చెప్పేసి నేను అష్యూరెన్స్ ఇస్తున్నా. మీ హ్యా మీ రైట్స్కి ఎక్కడ is there any violence, any infringement of your rights, we are behind you, we are back. మీ అందరికీ కూడా మన డిఎల్ఎస్ఏ అన్ని రకాలుగా చేదోడు వాదోడుగా ఉంటుంది. ఫర్దర్ మోర్ మీ యొక్క సమస్యల కోసం మన D L S A we can organize a monthly meeting. మీకు సదరం క్యాంప్స్ వచ్చినాయి. నేను ఇంతకుముందు అడిషనల్ కలెక్టర్ గారిని అడిగితే సదరం క్యాంపులో నాకు హండ్రెడ్ పర్సెంట్ డిజబిలిటీ ఉంది, కానీ నాకు ఇంకా పెన్షన్ మంజూరు కావట్లేదు. అయితే వీటన్నిటిని మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళినాము, అడిషనల్ కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళినాము. తీసుకెళ్తే అది గవర్నమెంట్ పాలసీ, ఇంకా ఇది ఓపెన్ కాలేదు. Definitely get their pensions, no need to worry. అది పాలసీ మ్యాటర్ కాబట్టి ఇప్పుడు ఇక్కడ మన దగ్గర జరిగేది ఏం లేదు. మన అధికారులు ఏదో కోపంతోటో అది నిర్లక్ష్యంతోటో ఆపేది కాదు. That is a policy matter. Whenever government issues new pensions, automatically they will get the pensions. అందరికీ కూడా నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను. If any further occasion, నేను నేను I have conducted several meetings with disability organizations in Adilabad. So ఇప్పుడు రెగ్యులర్గా డిఎల్ఎస్ఏ ప్రోగ్రామ్స్ అన్ని కూడా తీసుకుంటాం కాబట్టి.